నెల్లూరు రూరల్ టీడీపీ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి ఇవాళ మరోసారి సీఎం చంద్రబాబుపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు నెల్లూరు నగరంలోని రెండవ డివిజన్ పెద్ద చేరుకూరులో ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేసిన శ్రీధర్ రెడ్డి చంద్రబాబు చెప్పిన మాటకు కట్టుబడి ఉదారంగా వ్యవహరిస్తున్నారని వెల్లడించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని కోటం రెడ్డి తెలిపారు పోలవరం పూర్తి కోసం అంతర్జాతీయ అమరావతి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు వేగంగా అడుగులు ముందుకు వేస్తున్నారన్నారు కోట్లాది మంది రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఉండాలని ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి ఆకాంక్షించారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పెద్ద చెరుకూరులో స్థానిక ప్రజలతో ఆత్మీయ సమావేశం ఆ పెద్ద చురుకూరు గ్రామానికి సంబంధించి అభివృద్ధి పనుల మీద అధికారులతో సలహాలు సూచనలు ప్రజల నుంచి వినతులు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో చెప్పిన మాట కట్టుబడి నెల నెల ఇస్తున్నటువంటి పెన్షన్ని నేరుగా అందజేత ఈ కార్యక్రమాలు ఈ యొక్క గ్రామంలో నిర్వహించడం జరిగింది నిజంగా ప్రజల్లో ఒక అద్భుతమైనటువంటి స్పందన ఎందుకంటే రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న వేళ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించినా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు వాస్తవం చెప్పాలంటే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కాకుండా వేరే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితే లేదు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆర్థికంగా రాష్ట్రాన్ని అంతగా దివాలా దించింది కానీ అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈరోజు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కూడా ముందుకు సాగాలని చెప్పని వేగవంతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిపిస్తూ మరోపక్క పోలవరం ఆంధ్రప్రదేశ్ రైతుల జీవనాడి పోలవరం పూర్తి కోసం అంతర్జాతీయ నగరంగా అమరావతి కోసం అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పరిశ్రమిక పెట్టుబడులు ఆహ్వానిస్తూ ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ వైపు చూసే పరిస్థితి చంద్రబాబు గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమంలో మాకు పాల్గొవటం చాలా సంతోషంగా ఉంది ఈ కష్టాల్లో కూడా ఆర్థికంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రాన్ని దివాళా తీయించినా కూడా అకుంఠిత దీక్షతో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు నెరవేరుస్తూ వచ్చిన దానికి కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు వారికి ఉండాలని